టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో టీమిండియా ఓపెనర్గా విరాట్ కోహ్లీ విఫలమవుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటివరకు నాలుగు మ్యాచ్లాడిన విరాట్ కోహ్లీ ఏ మ్యాచ్లోనూ రాణించలేకపోయాడు. విరాట్ కోహ్లీ కేవలం ఇరవై తొమ్మిది పరుగులు మాత్రమే చేశాడు. దీంతో విరాట్ కోహ్లీ స్థానంలో ఓపెనర్గా భారత యువ బ్యాటర్ అయిన యశస్వి జైస్వాల్కు ఛాన్స్ ఇవ్వాలని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. ఈ మెగా టోర్నీలో యశస్వి జైస్వాల్ ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. ఈ క్రమంలో యశస్వి జైస్వాల్పై భారత మాజీ ఓపెనర్ అయిన గౌతమ్ గంబీర్ ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. యశస్వి జైస్వాల్ అద్భుతమైన ఆటగాడు. అతడికి దూకుడుగా ఆడే సత్తా ఉంది. అంతేకాకుండా చాలా ధైర్యంగా ఆడగలడు. అంతేకాకుండా యశస్వి జైస్వాల్ ఓపెనర్గా కూడా బాగా రాణిస్తాడు. లెఫ్టాండర్ కావడం యశస్వి జైస్వాల్కు బాగా కలిసొచ్చింది. అతడికి మంచి భవిష్యత్ ఉందని గౌతమ్ గంబీర్ అన్నాడు. యశస్వి జైస్వాల్కు కష్టపడే తత్వం, అలాగే చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడగల సత్తా అతనికి ఉందని గౌతమ్ గంబీర్ అన్నాడు. అతడు ఫ్యూచర్ ఇండియన్ స్టార్గా ఎదుగుతాడని గౌతమ్ గంబీర్ అన్నాడు. అయితే ఈ విషయాన్ని ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో గౌతమ్ గంబీర్ పేర్కొన్నాడు.